3, 2, 1, 0.
నమస్కారం, stv news కు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
కావలి పట్టణం ప్రసన్నంగా ఉండాలి, ఎవరు రాజకీయం చేసినా ప్రజల జీవనం సాఫీగా సాగాలి, రౌడీ మూకలతో విభేదాలు సృష్టించి దౌర్జన్యాలు చేయాలని చూస్తే సహించేది లేదని శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తన ప్రత్యర్థి టిడిపి నేత కావ్యకృష్ణారెడ్డికి ఘాటుగా వార్నింగ్ ఇచ్చారు. ఇక్కడ 14 సంవత్సరాలుగా రాజకీయం చేస్తున్నప్పటికీ తాను కానీ తన ప్రత్యర్థులుగా ఉన్న నేతలతో పాటు బీద మస్తాన్రావు, విష్ణువర్ధన్ రెడ్డి వంటి నాయకులంతా శాంతియుతంగానే రాజకీయం చేశామని, ప్రజలను భయభ్రాంతులను చేసిన సందర్భాలే లేవని ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గుర్తు చేశారు. నెల్లూరు జిల్లా కావలిలోని ట్రంక్ రోడ్డు వ్యాపారుల సమస్యలను అడిగి తెలుసుకుంటూ యోగక్షేమాలను అడుగుతూ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులు మాట్లాడుతూ టిడిపి నేత కావ్యకృష్ణారెడ్డి చేసిన వ్యాఖ్యలను ప్రస్తావించగా ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఇప్పటి వరకు ఎవరు రాజకీయం చేసినా కావలి పట్టణం శాంతియుతంగానే ఉందని, ఎక్కడి నుంచో వచ్చి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ రౌడీ రాజకీయం చేస్తే కావలి ప్రజలు తగిన బుద్ధి చెబుతారని హెచ్చరించారు.
బెదిరిస్తున్నారు, రౌడీజం చేస్తున్నారు, ఇదంతా అన్ని కబ్జా చేశారని నిన్న ఒక ప్రతిపక్ష నేత ఆరోపించారు.
అంతేనా? కావలి నియోజకవర్గం నేను రాజకీయాలకు వచ్చి దాదాపు 2009 నుంచి దాదాపు 14 సంవత్సరాలు రాజకీయం చేస్తాను. ఇప్పటి వరకు కూడా మేము అనేక పార్టీలతో అప్పుడు మేము అధికారంలో లేకపోవచ్చు, ప్రతిపక్షంలో ఉన్నాం, అదేవిధంగా పోటీ చేసి ఓడిపోయి ఉన్నాం, తర్వాత ఎమ్మెల్యేగా గెలిచి ప్రతిపక్షంలో ఉన్నాం, ఈరోజు అధికారంలో ఎమ్మెల్యేగా కూడా ఉన్నాం. కానీ ఎక్కడ కూడా రాజకీయ పక్షాలతోటి అటు బిఎంఆర్ కావచ్చు లేదా విష్ణువర్ధన్ రెడ్డి గారు కావచ్చు, అనేక మంది పోటీ చేస్తున్నారు. అయినా కూడా మేము ఎక్కడ కూడా అందరం కలిసిమెలిసి ఉంటాం. అదేవిధంగా అందరం కూడా కలిసి ఈ కావలి అభివృద్ధి కోసమే పాటుపడ్డాము. అదేవిధంగా వీళ్ళంతా కూడా వ్యాపారస్తులంతా కూడా సంతోషంగా ఉండాలని మేము కోరుకున్నాము. అటు బిఎంఆర్ కావచ్చు, విష్ణువర్ధన్ రెడ్డి గారు కావచ్చు, మేమంతా కూడా. అంతేకాని ఎక్కడ కూడా భయభ్రాంతులకి గురి చేసేది అవి కావలి నియోజకవర్గంలో ఎక్కడ మేము కూడా చూడలేదు. ఇంతకుముందు గతంలో ఉన్న ఎమ్మెల్యేస్ కావచ్చు లేదా మిగతా వాళ్ళు కూడా నాయకులు కూడా ఎక్కడెక్కడ అటువంటి దౌర్జన్యాలు లేవు. కానీ ఈరోజు కావాలని ఎక్కడి నుంచో వచ్చి ఈరోజు ఆ విధంగా మాట్లాడతా లేనిపోని అభాండాలు మా మీద వేస్తున్నారు. మీకు ఈరోజు మేము ఈ ట్రంక్ రోడ్లోని షాప్స్ అంటే వ్యాపారస్తులు ఉన్న బిజినెస్ సెంటర్స్ అంతా కూడా సందర్శిస్తున్నాము. వారికి ఏమైనా సమస్యలు ఉన్నాయో కనుక్కుంటున్నాము. అదేవిధంగా ఈరోజు మా పార్టీ చేసిన మంచి కార్యక్రమాల గురించి మాత్రమే మేము చెప్తా ఉన్నాము, ప్రజలకు పోతా ఉన్నాం. వారందరూ కూడా ఎంతో సంతోషంగా మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు, ఆదరిస్తున్నారు. మేము అడుగుతున్నాం మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా అని. ఎటువంటి సమస్యలు మాకు ప్రశాంతంగా ఈరోజు వ్యాపారాలు జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ ఇబ్బంది లేవని వారు చెప్పడం మీరు చూస్తూ ఉన్నారు. కాబట్టి అట్లాంటివి ఏమైనా ఉంటే మీరు కూడా నాతో పాటు గత 14 సంవత్సరాల నుంచి కలిసి నడుస్తున్నారు, మీకు తెలుసు అటువంటి వాతావరణం కావలిలో ఉందా? ఈ రోజు కావాలని పని కట్టుకొని ఈరోజు కొంతమంది మాట్లాడచ్చు. కాబట్టి ఇదన్నింటినీ కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు. ఎక్కడ కూడా ఈరోజు ప్రజలకి మంచి చేసేదానికే మేము ప్రయత్నిస్తున్నాం తప్ప ఎక్కడ కూడా విభేదాలు సృష్టించి, గొడవలు సృష్టించి కావలి పట్టణాన్ని రౌడీ మూకలాగా చేసేదానికి ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోమని కూడా చెప్పున్నాం. రౌడీ మూకల్ని ఏవైనా ఉంటే ఏగవేసేదానికే మేము కృషి చేశామే తప్ప రౌడీజాన్ని ప్రోత్సహించేది లేదని కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. మీకు ఏదైనా సమస్యలు, డౌట్స్ ఉంటే వ్యాపారస్తులను కూడా అడిగి తెలుసుకోవాలి.